శ్రావణ మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో ఏ దేవునికైనా పూజ చేసిన అనేక రెట్లు ఫలితాలు ఇస్తాయని నమ్మకం ఉంది. ముఖ్యంగా శివుని ఆరాధనకు ఇది అతి శుభకరమైన కాలం. ఈ పవిత్ర శ్రావణ మాసంలో కొన్ని నియమాలు పాటిస్తే మన ఆత్మీయతక జీవితంలో వెలుగు వస్తుంది. మన పాపాలు తొలగిపోతాయి. మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో పాటించవలసిన ముఖ్యమైన నియమాలను తెలుసుకుందాం. ఈ మాసంలో ప్రతిరోజు తెల్లవారంగానే లేచి స్నానం చేయాలి. గంగాజలం లేదా తులసి కలిపిన నీటితో స్నానం చేస్తే శరీర శుద్ధితో పాటు పాపాలను తొలగిపోతాయి అంటారు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి పంచామృత అభిషేకం చేయడం ఎంతో శ్రేయస్కరం. ఒకవేళ ఆలయానికి వెళ్ళలేని పరిస్థితిలో ఇంట్లో శివలింగానికి అభిషేకం చేయవచ్చు. శ్రావణ సోమవారం ఉపవాసంగా గడిపితే శివుడు అనుగ్రహిస్తాడు. ఒక పూట మాత్రమే భోజనం చేయడం లేదా పాలు పలహారాలు చేయడం వ్రత నియమంలోకి వస్తాయి. అంతేకాదు, మంగళవారం, శుక్రవారం, శనివారం రోజులు కూడా ఉపవాసానికి మంచి రోజులు. ఈ మాసంలో శ్రావణ సోమవార వ్రత కథ, శివ పార్వతుల కళ్యాణ గాథ, లక్ష్మీ వ్రత కథలు వినాలి. అది మన మనసు శాంతంగా ఉండడమే కాకుండా ఆత్మీయతగా పరమైన మెలుపు వస్తాయి. తులసిని శివుని నైవేద్యంగా పెట్టకూడదు. ఇది విష్ణుమూర్తికి మాత్రమే అర్పించాలి. అలాగే శివుని పూజల్లో బిల్వ దళాలు ఉపయోగించడం ఎంతో శుభప్రదం. తాలింపు చేసిన మసాలా పదార్థాలు, ఉల్లిపాయలు, సుగంధాలు కలిగిన ఆహారాన్ని ఈ మాసంలో తినకూడదు. నిర్మలమైన శాకాహారం తీసుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం శివుని నామస్మరణ చేయాలి. ఓం నమ శివాయ, మహా మృత్యుంజయాయ మంత్రం వంటి పవిత్ర మంత్రాలను జపించాలి. బిల్వపత్రం, తులసి ఆకు పత్రాలు దానం చేయడం, పూజలు చేయడం శుభప్రదం. అలాగే దేవాలయంలో పాల్గొని భక్తి పాటలు పాడడం, హరిదాసు సేవలు చేయడం మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ మాసంలో సాధ్యమైనంత వరకు ఈ ప్రతిరోజు సాయంత్రం శివుని ముందు నెయ్యి దీపం వెలిగించడం దుష్ట దోషాలు ఉండడమే కాకుండా ఇంట్లో శుభ వాతావరణాలు తీసుకురాగలుగుతాయి. ఈ నియమాలు నమ్మకంతో పాటిస్తే శ్రద్ధగా ఆచరించేవారు శ్రావణ మాసంలో మాత్రమే కాదు, జీవితాంతం శుభాన్ని అనుభవించగలుగుతారు. శ్రావణ మాసం శివుని కటాక్షానికి ఒక అద్భుతమైన అవకాశం. ఆ కృప మన జీవితాన్ని మార్చగలదు. ఓం నమ శివాయ, జై బోలో మహాదేవాయ. మీరు కూడా శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.